పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాకు భారీ కుట్ర. పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించాక విడుదలవుతున్నటువంటి తొలి మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీ జూన్ 12వ తేదీన విడుదల కాబోతున్న ఈ సినిమాపై కొంతమంది పనిగట్టుకొని కుట్ర పన్నారా అంటే అవుననే సమాధానాలు గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే జూన్ 1 నుంచి థియేటర్లు మూసివేయాలనే నిర్ణయం వెనుక లోగుట్టు ఏంటన్న చర్చ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాను అడ్డుకోవడానికి చేస్తున్న కుట్రగా కొందరు భావిస్తూ ఉన్నారు. తమ సినిమాల సమయంలో రాని అడ్డంకులు పవన్ కళ్యాణ్ సినిమా వచ్చేసరికి బయటపడడం వెనకాల లింకులు ఉందనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో సినిమా హాళ్లను గుప్పిట పెట్టుకున్నది ఆ నలుగురేనని, కోట్ల రూపాయలు పెట్టిన నిర్మాత అయినా సరే, ప్రేక్షకులను సినిమా చూపించాలని హాలు కట్టిన ఎగ్జిబిటర్ అయినా సరే ఆ నలుగురు మాటే వినేలా నెట్వర్క్ సెట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఆ నలుగురు ఎవరనే విషయానికి వస్తే సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు, ఏషియన్ నారంగ్ వీరి చేతుల్లోనే సినిమా థియేటర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇక జూన్ 12వ తేదీన పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల కాబోతోంది. చర్చల ద్వారా పరిష్కరించుకోవాల్సిన సమస్యలను థియేటర్లు మూసివేస్తామని నేరుగా హెచ్చరికలు చేస్తున్నారంటే ఆ హెచ్చరికల వెనుక ఉన్న గొంతుల గురించి వారిని నడిపిస్తున్నది ఎవరన్నది సినీ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. తెలుగు చిత్ర పరిశ్రమను తమ కను సైగల్లో నడిపించాలని చూస్తున్న వాళ్లే సినిమా హాళ్లను తాళాలు వేస్తామంటూ అల్టిమేటం ఇస్తున్నారు. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక సినీ నిర్మాతతో సమావేశమై సానుకూలంగా స్పందిస్తే థియేటర్ల మూతతో రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారనే చర్చ నడుస్తోంది. దీనిపై ఓ జనసేన కార్యకర్త చేసిన ట్వీట్ కూడా ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతోంది. చేయూతనిచ్చిన చేతినే నరకడానికి వెనకాడని ఆ నలుగురు ఎవరంటూ ప్రశ్నించారు. హరిహర వీరమల్లు జూన్ 12వ తేదీన విడుదలవుతున్న ఈ సమయంలో థియేటర్స్ మూసివేయాలనే నిర్ణయం వెనుక ఏ కుట్ర దాగి ఉందో అని అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. థియేటర్ సమస్యలు పవన్ కళ్యాణ్ సినిమా విడుదలైనప్పుడు ఆ నలుగురికి గుర్తుకు వచ్చాయా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. దీని వెనుక ఏదైనా రహస్య ఏజెండా దాగి ఉందా అని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు, తస్మత్ జాగ్రత్త అని చేసిన పోస్ట్ ఇప్పుడు ఎంతగానో వైరల్గా మారుతోంది. చూడాలి మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సినిమాకి ఎలాంటి ట్విస్టులు తగులుతాయి ఏంటి అనేది.